Welcome to Federal Andhra Pradesh. నేను మీ అమరయ్య. ఇదేం చిత్రమో కానీ రైతు పరిస్థితి ఎప్పుడూ ఇంతేనేమో. అమ్మబోతే అడవి, కొనబోతే కురివి. ఇప్పుడు ఉల్లి రైతుల పరిస్థితి అలాగా తయారైంది. ఒకరా ఇద్దరా లక్ష మంది రైతులు ధరలు లేక లబోదిబోం అంటున్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే తమకు ఆత్మహత్యలే దిక్కు అని కూడా వాపోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, నంద్యాల, అనంతపురం, కడప జిల్లాల్లో ఉల్లి పంట సాగు అవుద్ది. ఇప్పుడు ఆ పంట ధరలు లేక దారుణంగా పడిపోయి వ్యాపారులు సిండికేట్ అయిపోయి రైతుల్ని నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. దాంతో రైతులు రోడ్లు ఎక్కారు. నిన్న మొన్నటి వరకు క్వింటాల్ ఉల్లి మూడు నుంచి ఐదు వేల రూపాయల వరకు పలికితే ఇప్పుడు అది అమాంతం వంద రూపాయలకి పడిపోయింది. కానీ ఆ ధరకైనా ఎవడైనా కొంటాడంటే వాళ్ళు ఆ దానికి దిక్కులేక వ్యాపారులు సిండికేట్ అయిపోయి రైతులను అల్లడిస్తూ ఉన్నారు. రైతులు రోడ్డెక్కారు. కర్నూలు మార్కెట్లో అయితే రైతులు రోడ్డెక్కి ఆందోళనలు కూడా చేశారు. ఈ పరిస్థితిపై ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ మొదలు వామపక్ష పార్టీల వరకు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. రేపు ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశాయి. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది సుమారు అంటే తొంభై ఆరు తొంభై ఏడు వేల ఎకరాల్లో ఉల్లి సాగు అవుద్ది. ఎకరానికి వంద క్వింటాళ్ళు వస్తుందని అనుకుంటారు, కానీ ఈ ఏడాది అంత కూడా రాలేదు. ఏతా వాతావరణం ఉంటే సుమారు కోటి క్వింటాళ్ళ దిగుబడి మనకు రావాలి, కానీ ఈ ఏడాది అది కూడా తగ్గింది. యాభై నుంచి యాభై ఐదు లక్షల క్వింటాళ్ళ దిగుబడి మాత్రమే లక్షల క్వింటాళ్ళ దిగుబడి మాత్రమే వచ్చింది. ఇక రాష్ట్రంలో సగటు వినియోగం మనిషికి అంటే లేదా పదమూడు పదహారు పాయింట్ మూడు కిలోలని ఒక అంచనా. ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు పాయింట్ మూడు కోట్ల మంది అనుకుంటే పిల్లాజల్లతో కలిపి రాష్ట్రానికి ఏడాదికి దాదాపు ఎనభై లక్షల క్వింటాళ్ళ ఉల్లిపాయలు అవసరం అవుతాయి. మన దిగుబడి ఈ ఏడాది యాభై ఒక్క లక్షల క్వింటాళ్ళు మాత్రమే. అంటే వాస్తవానికి లోటు కూడా ఉంది. ముప్పై నలభై లక్షల క్వింటాళ్ళు ఇంకా అవసరం. ఉత్పత్తి కన్నా తక్కువగానే రైతులు ఈ ఏడాది పండించిన గిట్టుబాటు ధర లేకపోవడం మాత్రం విచిత్రమే. ఈసారి అసలు ధర ఎందుకు తగ్గింది అనే దాని మీద రైతులు రకరకాల కారణాలు చెప్తూ ఉన్నారు. గత ఏడాది కర్నూలు మార్కెట్లో క్వింటాల్కు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మధ్య ఉంది. అదే గిరాకీ ఉన్న సమయంలోనైతే క్వింటాల్ ఉల్లి ఐదు వేల రూపాయల వరకు పలికింది. కానీ ఈ ఏడాది ఈ సీజన్లోనే ధరలు లేకుండా పోవటం చాలా దారుణంగా ఉంది. అసలు బయట మార్కెట్ నుంచి, ప్రత్యేకించి మహారాష్ట్ర నుంచి ఉల్లిపాయలు తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తున్నారు. బయట మార్కెట్లో కిలో ఉల్లి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల మధ్య ఉంది. మనం రైతులకి అక్కడ మాత్రం వాళ్ళు కష్టపడి పండించిన రైతుకి మాత్రం రూపాయి కూడా, కిలో రూపాయి కూడా దక్కట్లేదంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. ఎకరా ఉల్లి సాగుకి దాదాపుగా లక్షన్నర రూపాయలు ఖర్చు పెడుతుంటే చేతికి వచ్చేది అందులో నాలుగో వంతు కూడా లేకపోవడం ఈ ఏడాది విషాదకరం. ఏపీలో ఉల్లి డిమాండ్పై ఉల్లి డిమాండు సప్లైపై మధ్య చాలా తేడా కూడా ఉంది. సీజన్లో పక్క రాష్ట్రాలలో, ప్రత్యేకించి మహారాష్ట్రలో వచ్చిన అధిక దిగుబడి వచ్చిన ఫలితంగా ఈ పరిస్థితి ఏర్పడిందని ప్రభుత్వ అధికారులు నివేదిస్తున్నారు. మార్కెట్ యార్డ్లో ఒక్కసారిగా భారీగా సరుకు రావడంతో దళారుల ప్రభావం బాగా పెరిగింది. ఫలితంగా వ్యాపారులు ఇక్కడ కొనే కన్నా పక్క రాష్ట్రాల్లో సరుకు తెచ్చి ఇక్కడ నుంచి వివిధ ప్రాంతాలకు పంపించడం మేలు అనుకొని ఆ పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ రైతులేమో అన్యాయం అయిపోతూ ఉన్నారు. ఎకరాకు సగటు పెట్టుబడి ఒకటి పాయింట్ అంటే దాదాపుగా లక్ష ఇరవై వేల రూపాయలు అవుతుంది. విత్తనం అయితే ఏమి, ఎరువులు అయితే ఏమి, కూలి కానీ, రవాణా కానీ, ఇతర ఇతర ఏం కలుపుకున్నా సగటు దిగుబడి వంద క్వింటాలు అనుకుంటే గతంలో నాణ్యమైన ఉల్లిపాయల క్వింటాకి మూడు నుంచి ఐదు వేలు పెరిగితే ఈ ఏడాది వెయ్యి, పదిహేను వందలు, పద్దెనిమిది వందలు ఇలా రకరకాల ధరలు పలికినాయి. కానీ ఈ సీజన్లో వ్యాపారుల క్వింటాకు వంద రూపాయలు కూడా ఇవ్వని పరిస్థితి ఏర్పడింది. ఇలా రైతు లక్షకు పైబడి పెట్టుబడి పెట్టినా ఫలితం లేకుండా పోయింది. దీంతో వారం రోజులుగా రైతులు మార్కెట్ యార్డుల వద్ద ఎదురు చూసి చూసి ఇప్పుడు రోడ్లు ఎక్కారు. ఆంధ్రప్రదేశ్లో ఉల్లి రైతుల కష్టం కేవలం ఆర్థిక సమస్య కాదు, అది ఒక సామాజిక రాజకీయ సంక్షోభం కూడా. పెట్టుబడి దిగుబడి మధ్య వ్యత్యాసం భయంకరంగా పెరగడంతో రైతులు లక్షల్లో నష్టపోతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణమే కనీస మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయకపోతే రైతులు నిజంగానే ఊపిరి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉల్లి రైతుల సమస్యలపై ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు స్పందించాడని చెప్తా ఉన్నారు. ఈ క్వింటాల్కి కనీస మద్దతు ధర కింద పన్నెండు వందల రూపాయలు ఇచ్చి మార్కెట్ ఇంటర్వెన్షన్ నిధి కింద కొనమని అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. రైతు బజార్లకు పంపిణీ చేస్తారా, లేకపోతే డ్రైయర్స్కి పంపిణీ చేస్తారా, ఏదో ఒకటి చేసి రైతులను కాపాడుకోవాలని చంద్రబాబు నాయుడు సూచించినట్టుగా చెప్తున్నారు. అది జరిగితే రైతులకు మరింత మేలు జరుగుతుంది. అలా చేయాలని మార్కెట్ ఇంటర్వెన్షన్ నిధి అంటే మార్కెట్ ధరల స్థిరీకరణ నిధిని ఒక దాన్ని ఏర్పాటు చేయాలని కూడా రైతులు ఈ సందర్భంలో కోరుతా ఉన్నారు.